అనకాపల్లి జిల్లా యలమంచిరి నియోజకవర్గం పెదపల్లి గ్రామంలో గ్రామానికి సంబంధించిన చెరువుని విశాఖపట్నంకు చెందిన ప్రముఖ బడా వ్యాపారవేత్త దర్జాగా మూడెకరాలు కబ్జా చేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు వివరాల్లోకి గతంలో గ్రామంలో ఉన్న రెండు పేద కుటుంబాలకు మూడెకరాలు గవర్నమెంట్ డీ పట్టా ఇచ్చిందని వాళ్లు కొంతకాలం దాన్ని సాగు చేసుకుని జీవించేవారని ఇప్పుడు డీ పట్టా ఉన్న భూమి తప్పుడు రిజిస్ట్రేషన్లు మూడు చేతులు మారిందని ప్రస్తుతం విశాఖకు చెందిన ఆ బడాబాబు కబ్జాలో ఉందని అక్కడున్న భూమిలో మూడు గ్రామాలకు చెందిన యువకులు పోలీస్ మరియు డిఫెన్స్ కొరకు వ్యాయామం చేసుకుంటూ క్రీడలు ఆడుకుంటున్నారు కబ్జాకు గురైన ఈ స్థల విషయమే పలుమార్లు జిల్లా కలెక్టర్ విన్నవించినప్పటికీ ఫలితం లేదని దయచేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు మా గ్రామానికి సంబంధించిన చెరువు భూమిని కాపాడవలసిందిగా గ్రామస్తులు వేడుకుంటున్నారు అయితే ఇక్కడ అసలు వాళ్ళు సాగు చేసుకోకుండా పక్కోళ్ళకి వాళ్ళకి ఇస్తే అది వెంటనే గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని దాన్ని మళ్ళీ గవర్నమెంట్ రిటర్న్ తీసుకోవాలంటే యాక్చువల్ జరిగింది కానీ దాన్ని రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్లు ఒక చెరువు తాలూకా భూమిని రెండు మూడు రిజిస్ట్రేషన్లు చేసి ఒక మూడు మూడు వ్యక్తుల చేతులు మారి భూమి రిజిస్ట్రేషన్ జరిగాయండి అయితే మేము పట్టా ఉండి ఆ గ్రామస్తులు పనిచేసుకున్నంతకాలం దాని గురించి మేము మాట్లాడలేదండి ఇది ఎప్పుడైతే పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేసి ఒకరి చేతి ఒకరు మారుతుందో అప్పుడు నుంచి మేము పోరాటం చేస్తున్నాం అండి చెరువు తాలూకా భూమిని కబ్జా చేసి వేరే బడాబాబులు వస్తున్నారని కానీ మమ్మల్ని అసలు గవర్నమెంట్ పట్టించుకోలేదండి మేము రెండు వేలు ఇరవై మూడు సారీ రెండు వేలు ఐదు సంవత్సరం లోపల మేము అప్పుల్లో కలెక్టర్ గారు ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నప్పుడు గారికి స్టార్ట్ చేశారండి అప్పుడే మేము కంప్లైంట్ ఇచ్చామండి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించడం మళ్ళీ ఎమ్ఆర్ఓ ఆఫీస్ నుంచి ఏమో క్లారిఫై రావడం ఇలా సాక్కుంటూ వచ్చిందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక వైజాగ్ బడా వ్యాపారి దీన్ని పర్చేజ్ చేసి చుట్టుపక్కల ఉన్న చెట్లు నరికించేసి చెట్టు ఆ చెట్టు అనేది కూడా ఒక చెట్టు కూడా లేకుండా చెరువు చుట్టూ చెట్లు నరికించేసి దా ఆయన స్వాధీనంలో చేసుకొని మొత్తం ఆయన చాలామంది అవుతున్నారండి మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామండి ఇది మా సుమారుగా మా మూడు గ్రామాల ప్రజలు ఒక పదివేల మంది పైన ఉన్నారండి అందులో థర్టీ పర్సెంట్ అబవో యూత్ ఉన్నారండి వీళ్ళకి మా ఊరికి సుమారు గ్రామాలు ఏంటంటే పెద్దపల్లి మంత్రిపాలెం గొల్లపాలెం అండి ఈ మూడు గ్రామాల పరిధిలోనే థర్టీ పర్సెంట్ డబ్బు అంటే సుమారు మూడు వేల మంది పైన యూత్ ఉన్నారండి వీళ్ళకి ఒక డిఫెన్స్కి వెళ్దామన్నా లేదంటే ఒక వ్యాయామం చేసుకుందామన్నా మా ఊర్లో ఎక్కడా ప్లేసులు లేవండి ఈ దీనికోసం మాకున్న గవర్నమెంట్ భూమిని మాకు ఇవ్వండి అని చెప్పి యూత్ అంతా పోరాటం చేస్తున్నామండి అండి దీన్ని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కల్పే డిస్టిక్ కూడా స్పందన కార్యక్రమం తీసుకెళ్తే మేము స్పందన కార్యక్రమం వెళ్తుంటే ఇప్పుడున్న కలెక్టర్ గారు ఇంకా స్ట్రాంగ్ లెటర్ ఇచ్చి ఆయన్ని నువ్వు భూమి ఇది చేసుకోమని చెప్పి ఇంకా లెటర్లు పంపిస్తున్నారండి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామండి మాకు ఇప్పుడు గత మన ఒక ప్రెస్ మీట్లోనే ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మా ఒక మాట చెప్పడం జరిగిందండి మీకు ఊర్లోని ఆట స్థలాలు లేకపోతే ఆట స్థలాలు కొనిస్తాము మీకు ఆట స్థలాలు ఇస్తామని చెప్పడం జరిగిందండి మాకు కొనివ్వాల్సిన అవసరం లేదు సరే మా ఊరిలో ఉన్న పోరం పోకు చెరువు పూని మాకిస్తే దాన్ని మేము ఆట ఉపయోగించుకొని మా కురందరూ బాగా ఉంటారని మేము మనం చేసుకుంటున్నామండి దయచేసి ఇది ఎంఆర్ఓ గారేమో మొన్న ఎస్సీ గారు ఆ భూమిలోనే ఎవరో వస్తే ఎస్సీ గారి దగ్గరికి వెళ్తే ఎస్సీ గారు ఏమో మాకు ఇక్కడ ప్రొసీషన్ ఆర్డర్ పంపించారు ఎంఆర్ఓ గారు మీరు వెళ్ళొద్దంటున్నారండి దయచేసి మేము గవర్నమెంట్కి చెప్పదలుచుకునేది ఏంటంటే మాకు కొత్త స్థలం కొనివ్వాల్సిన అవసరం లేదంటే మా గ్రామానికి ఉన్నటువంటి చెరువు భూమిని మాకు ఇప్పిస్తే మా మూడు గ్రామాల ప్రజలు ఈ పదివేల మంది పైన జనావండి అందరం కూడా హ్యాపీగా డిఫెన్స్ కానీ ఒక దేనికైనా సరే వ్యాయామం కానీ చేసుకోవడానికి అన్నింటికి ఉపయోగించుకుంటామని ఆడుకోవడం వాలీబాల్ ఆడుకోవడం ఇటువంటి అన్నీ అండి ఇప్పుడు అలాంటిది ఎవరో నాన్న పల్లరాజు అనే వ్యక్తి దయ్యా నుంచి వచ్చి ఆక్రమణకి పాల్పడ్డానికి అలాగే నేను చాలామంది దీని మీద అమ్మకాలు అయి జరిగే ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాకు నాకు తెలిసి వచ్చి పన్నెండు సంవత్సరాల నుంచి మా ఊర్లో ఒక డిఫెన్స్ పరంగా కానీ దేనికైనా సరే ఒక క్రోడ్ ఎల్లిందే లేదండి మా ఊరు నుండి అంటే మీరు రిజిస్ట్రేషన్ అయిపోతుంది అంటున్నారు కదా మరి రిజిస్ట్రేషన్ అయిపోయింది ఎలాగ అయ్యో మాకు తెలియసారని ఎలాగ అవుతుందో తెలియదు అండి అతనైతే ఆన్లైన్ లో అయితే చూపిస్తున్న ఆన్లైన్ లో ఆన్లైన్ లో అయితే మేము తీసుకున్న బైక్లార్ లో అన్ని ఉన్నాయి సార్ మా దగ్గరలో చెరు భూమి అన్ని చెరువు భూమిలోనే అండి కూడా ఇక్కడ ఎవరు సపోర్ట్ లేని తీసుకోరు కదా ఇక్కడ సపోర్ట్ ఎవరు లేదండి మాకు అసలు స్థానికంగా అయితే ఇప్పుడు అతిగుబాటి ఇచ్చిన వాళ్ళు అతిగుబాటి అమ్మారు కదండి ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది సార్ ఆ విధంగా వాళ్ళకి డీపార్ పట్ట ఇష్యూ చేస్తే తన హనుమంత్ అని అతనికి డీపార్ పట్ట ఇష్యూ చేస్తే అతను అమ్ముకాలకాల కొనుగోలు చేశారు సార్ డీఫారం ఇది డీఫారం చేశారండి ఫస్ట్ అంటే మామూలుగా

వీగల్ గా దాన్ని ప్రొసీజ్ చేసుకుని దాన్ని పర్చేజ్ చేసుకోవడం ఈ రకంగా బిజినెస్ ఆయన చేసి బిజినెస్ ఇదేనంట సార్ ఆ రకంగా ఈ మా ఇప్పుడు ఎవరు ఆదా రిజిస్టర్ చేయించుకున్న రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు నా దగ్గర పేపర్లు ఉన్నాయని చెప్పి ఆయన పేపర్ అయితే చూపిస్తుంది సార్ ఆన్లైన్ లో అయితే ఇది ఈ రోజు కూడా డైక్ లో కానీ

ఇచ్చారు ఆయన ఎవరికైనా అమ్ముకోవచ్చు మన దేశంలోనే ఎవరు వచ్చుకున్నాం అంటున్నారు అది పడి కానీ దీని వాళ్ళు సజం చేసుకుని పంట పండించుకుని తిన్న వరకు తప్ప సేల్ చేయడానికి అయితే తీసుకుంటే మళ్ళీ గవర్నమెంట్ తీసుకోవాలి తప్ప లేదని గవర్నమెంట్ తీసుకోకుండా మళ్ళీ దీన్ని బడ